హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. కింద నుంచి పైకి వచ్చాక ఆయాసం వచ్చేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నా పెళ్ళి కాక ముందు నుంచి నేను చేసిన వర్క్ అయితే ఇదేనండి. ఇంకా అయితే ఫస్ట్ టైం నేను రావటానికి అందరినీ ముగ్గురిని డెలివరీ అయినాక ఈరోజు ఎలా వండితే చేసేద్దాం. మా అన్నయ్య రామ్మని కూడా అన్నాడు, అందుకని చెప్పేసి నేను, మా ఆయన, మా అన్నయ్య, మా తమ్ముడు వర్క్ అయితే చేస్తున్నాము. ఇంకా మేము ఎలా చేస్తామో చూసేయండి. అందరికీ మా అన్నయ్యలు చూపిస్తాను అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి గుడ్ మార్నింగ్. బోలో రే. नहीं बोलो, नहीं बोलो. हाय मेरा आना हाय काला कलपुट्टू हाय.
పొట్టాడు గేరా వరాలే గేరా లేదు దిగి.
क्या कर तू रहा भैया?
హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఫస్ట్ టైం అవుటర్ ఎక్కడం అన్నమాట, అంటే ఒక 2 నెలల తర్వాత. లేకపోతే మొదటి నుంచి 90% అవుట్ సైడ్ చేస్తాం, కానీ ఈరోజు కొత్తగా ఎక్కుతున్నాము. అది కాక ఈరోజు మేము చెప్పడం మర్చిపోయాను, అందరు తెలియాలి. ఈరోజు మా తాతయ్యది వర్ధంతారా?
వర్ధంతే. వర్ధంతే అనేది.
రెండోది కానీ జ్ఞాపకార్థం అండి. మా తాతయ్య పేరు వెలుగు. ఆయన ఆత్మ శాంతించాలని చెప్పేసి అందరు కామెంట్ సెక్షన్ చెప్పండి.
ఓకే.
సరేనా? ఇంకా సెలబ్రేషన్ అనేది సాయంత్రం జరిగిద్ది. ఈరోజు పని చేసుకుని 4 గంటల కంచి వెళ్ళి చేయాలనుకుంటున్నాము, చేస్తాం కూడా, చూద్దాం.
<laughs>
ముందైతే అవుట్ సైడ్ వచ్చి చేస్తున్నాము. సేఫ్గా చేయండి అని చెప్పి కామెంట్ చేయండి.
సేఫ్గా చేయండి, జాగ్రత్తగా చేయండి, క్షేమంగా చేయండి. అరే పెటాల్స్ ఎక్కడండి. ఇంకా ఈ విధంగా అయితే పరంజ అయితే వేసేసుకొని ఇగో ఈ గోడ ఉంది కదా, అదైతే కొట్టేసేయాలా. ఈ మాల్ అంతా రెడీ చేసేసుకొని ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇంక ఈ లోపు అయితే.
ఓకే అండి, పొద్దున 6 వస్తే ఇప్పుడు టైం వచ్చేసి 9 వచ్చింది. ఇంకా
ఏం పోతే టైం అప్పుడే పొద్దు ఆడదా పోతే పైకి.
ఏడైందా? ఆహా, సరే అండి. మా ఆయనకైతే అన్నీ తెలుసు కదా. పొద్దుల్లా దూరం పోయిందంట, ఇప్పుడు టైం వచ్చి 7 అవుతుందంట. నేను కూడా వచ్చేసానండి. ఇంక ఇప్పుడు దాకా అయితే మాలు మొత్తం అయితే గోడ అయితే కొట్టేసాము. ఇంకా మా నాన్న సాగిందా?
ఇప్పుడు బాగానే సాగినట్టే, ఇది సాగినట్టే పని.
ఏడా సాగలేదు బావా.
అంటే ఎండబడింది లేకపోతే.
ఇంక ఈ గోడ కూడా కొట్టినట్టే సాగినట్టు అయ్యేది.
ముందే సరుకులు ఎన్ని వేసుకోపోయారా సాగేది?
అదే. ఇంకా మనమైతే పొద్దున మా నాన్నగారు టిఫిన్ తెచ్చానండి. ఇంకా టిఫిన్ అయితే చేసేసాను. నేను మా ఆయన అయితే
మొహం మెరిసిపోతున్నారు.
ఇంటికాడ అయితే రోజు పొద్దున్నే టిఫిన్ చేస్తాం కదా, ఇంకా అదొక అలవాటు అయిపోయి ఇంక నాన్న చేత టిఫిన్ అయితే తెప్పించుకున్నాము. నేను మా ఆయన అయితే టిఫిన్ తెచ్చేసుకున్నాము. హాయ్ బోలో బోలో. ఇక ఈ గోడ గోడ మారు కొట్టేసాము.
ఏం చేస్తున్నా?
బాజుడు హాయ్ ఆడ చదువుతున్నాడు. మీరు చెప్పరు గారా, ఓపిక లేదమ్మా, ఎండ కాస్తుంది, మాకు ఆకలి అవుతుంది.
చేయడం ఓపిక లేదమ్మా. చాలా
ఓకేనండి, ఇంక నేను కూడా గ్లౌజులు ఇంక ఇవన్నీ మొత్తం అయితే రెడీ చేసుకున్నాను ఈ విధంగా. ఎందుకంటే సిమెంట్ కదా బొక్కలు పడుతుందని చెప్పేసి. అసలు నా ఇంటికాడ కూడా నాకు పని అంటే తెలీదు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా పిల్లలతోనే సరిపోయింది. ఇంకేడంటే ఇంకా అమ్మ నాన్న వాళ్ళు ఈరోజు ఇంటికాడ ఉన్నారు, అందుకని ఇంకా వాళ్ళకైతే అమ్మ నాన్న వాళ్ళని ఇచ్చేసి గ్లౌజ్ రావట్లేదు. ఇంకోళ్ళకైతే అమ్మ నాన్నలకైతే పిల్లల్ని ఇచ్చేసి వచ్చాను. ఎందుకంటే ఈరోజు మా తాతయ్య జ్ఞాపకార్థం అండి. ఇంకా ఆయన మమ్మల్ని చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసుకున్నాడు. వీళ్ళందరిలో మీదుగా నన్నే ఎక్కువ చూసుకున్నాడు అండి. ఆయన ప్రేమ మర్చిపోయేది కాదు. పొద్దున్నే తలుచుకుంటే మా నాన్న, నేను, మా ఫ్యామిలీ అంతా చాలా బాధపడ్డాము. ఆయన రీసెంట్గా అనారోగ్యం పాడైపోయిందండి. అనారోగ్యం పాడైపోయి ఇంకా ఇదైపోయింది. ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుందండి. 4 అయిపోయి 5 వస్తుంది. ఆయన లేకపోయినా కూడా ఆయన ఉన్నట్టే అనిపిస్తుంది మాకు. అంత అసలు వీళ్ళందరిలో కంటే నన్నే ఎక్కువ బాగా చూస్తున్నాడండి. మా మనుషుని కన్నా, మా అన్నయ్యలు, మా తమ్ముడు వీళ్ళందరికన్నా కూడా నన్నే బాగా చూసుకున్నాడు. అవి తలుచుకుంటుంటేనే పొద్దున్నే మా నాన్న చూస్తుంటే ఏడుపు వచ్చింది. మా నాన్న ఏడుపు, నేను ఏడుపు. మనం బాధపడ్డా తిరిగి వచ్చేది ఏం లేదు, అంతా దేవుడి దయ అదంతా. మనం కూడా ఏ టైం ఎట్టుంటామో మనమే చెప్పలేము. మనకున్నంతలోనే మనం సంతోషంగా ఉండాలా, అందరితో బాగుండాలా అన్న ఫీలింగ్తో అయితే నేనైతే ఉంటాను. ఇంకింటికి వెళ్ళినాక మరి ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, మరి మా అమ్మ ఏం కర్రీ చేస్తుందో. సాయంత్రం అయితే అన్నయ్య ప్రార్థనకి వెళ్దాం అమ్మ, ప్రార్థన పెట్టించుకుందాం అన్నాడు. ఇప్పుడు ఇది మేముంది పైన 5 అండి, పైన పూర పైన అక్కడ నుంచి అయితే నేను పొద్దునే వెళ్ళాను. ఇది నాకు చిన్నప్పటి నుంచి నేను చేసిన పనే, నాకు అలవాటైంది. ఇంటికి పోయినాక అమ్మ ఏం వంట చేసిందనేది చూసేద్దాం.
అబ్బా, అబ్బా. పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి. ఏ టిఫిన్ చేశారా? చేశారా? నువ్వు తిన్నావా? మా చూడు, అట్ట హాయ్ చూస్తున్నాడు. రే పడతావు. హాయ్ బలా అక్షయ్. అగా బుడ్డమ్మని కూడా హాయ్ చూద్దాంపా. బుడ్డమ్మని కూడా చెప్పమనరా. ఓ పిడిగా హాయ్ బలో. అబ్బ దగ్గరకంటానే. హాయ్ బలో, హాయ్ బలో. ముద్దు పెట్టుకోయా అమ్మాయిని, ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకో, చేతితో పెట్టుకో. అబ్బో హాయ్ అని చెప్పమ్ము. ఏ పెట్టినారు ముద్దు. అయ్యో సుమ్మా దంతాడు, అయ్యో సుమ్మా దంతాడు మిమ్మల్ని. అయ్యో అయ్యో అయ్యో, ఓ చెడతలే ఓలు చేస్తున్నావు. ఒరే తంతాడు రా, ఒరే వాడు వీడియోలో చెప్తే తంతాడు రా నిన్ను, ఖచ్చితంగా తంతాడు రా. సిగ్గుపడుతున్నావా? ఏమే మా అబ్బాయి ముద్దు పెట్టించుకున్నావు పాతమే. అయ్యో అయ్యో, ఆ పిల్లకి ముద్దు పెట్టలేదని చూడండి, ఇటు కింద పడుతున్నాడు. అలా పెట్టు పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, పెట్టుకో, పెట్టు, ఆగా పెట్టు. సిగ్గు పడుతుండా. కొరుకుతున్నాడు. అయ్యో కొరికాడు, అయ్యా కొరికాడు, అయ్యా. ఓకేనండి, మా అమ్మగారు అయితే బీరకాయ కర్రీ అలానే బీరకాయ కర్రీ అను చింతకాయ పచ్చడి అయితే చేస్తుందండి. ఓకేనండి, ఇంకా పని అయితే దిగేసాము. ఇంకా అన్నయ్యలు అయితే, అన్నయ్య తమ్ముడు అయితే సరుకులు తీసుకున్నా అని చెప్పేసి వినుకొండ వెళ్ళారు. అమ్మ నాన్న బాబాయ్ చిన్నమ్మ వీళ్ళు కూడా వెళ్ళిపోయారండి. ఇంకా నేను మా ఆయన ఇంకా ఉన్నాము. ఇంకా మేము ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది కదా, అందుకని ఇంక ఇప్పుడు దాకా అయితే ఆగాము. ఇంకా ఇప్పుడు మేమిద్దరం అయితే ఇంకా బుజ్జి తమ్ముడు వచ్చేసి సరుకులు ఇప్పడానికి బుజ్జిని ఇక్కడే పెట్టేశాడు. ఇంకా అన్నయ్యలకు సరుకులు ఇప్పించేసి ఇంకా సుబ్బు బుజ్జిని వచ్చి ఎక్కించుకెళ్తారండి. ఇంకా అక్కడ వాతావరణం అంతా ఎలాగుందనేది చూసేద్దాం, సరేనా?